ఆంధ్ర రాష్ట్ర సాధనకై నలభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములను ప్రతి తెలుగువాడు గుర్తుంచుకోవాలని రాయలసీమ రంగస్థలి కళాకారుల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతిని పురస్కరించుకుని Tirupati రుయా హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి రాయలసీమ రంగస్థలి కళాకారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆ సంస్థ చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. స్వాతంత్రం అనంతరం భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న ఆంధ్రావనికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ నలభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసారని గుర్తు చేశారు. ఆ మహనీయుడి ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. ఆయనను ప్రతి తెలుగువారు స్మరించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, పొన్నాల జేజిరెడ్డి, కుమార్, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సెంబోల హర్నాథ్, శ్రీనివాసులు, పలువురు కళాకారులు పాల్గొన్నారు.
స్థానిక రుయా సర్కిల్ వద్ద ఆయన కాంస్య విగ్రహానికి ఉదయం నీటితో శుద్ధి చేసి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమర నిరాహార దీక్ష చేసి అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారి జయంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆయన పోరాట ఫలితమే ఆయన అసూలు బాసి మన ఆంధ్ర రాష్ట్ర సాధనకు ఎంతో కృషి చేశారు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో సుఖ సంతోషాలతో జీవిస్తున్నామంటే ఆయన త్యాగ ఫలమే. ఈరోజు ఆయన స్మరించుకుంటూ.